ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 2వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బాబా మీరు వస్తే మేము మీకు సమర్పణ అవుతాము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఇప్పుడు మీరు చేసిన ప్రతిజ్ఞను గుర్తు చేయించేందుకు తండ్రి వచ్చారు అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ ముఖ్య విశేషత కారణంగా దేవతలను మాత్రమే పూజ్యులని అనగలరు? సమాధానం: దేవతల విశేషత వారు ఎప్పుడూ ఎవరిని స్మృతి చేయరు. తండ్రిని కానీ ఇతర చిత్రాలను కానీ స్మృతి చేయరు. అందువలన వారిని పూజ్యులని అంటారు. అక్కడ సుఖమే సుఖం ఉంటుంది. అందువలన ఎవరిని కూడా స్మృతి చేసే అవసరం ఉండదు. ఇప్పుడు మీరు ఒక్క తండ్రి స్మృతి ద్వారా ఇటువంటి పూజ్యులుగా పావనంగా అవుతారు. తర్వాత మీరు స్మృతి చేసే అవసరమే ఉండదు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, స్వయాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునేందుకు తండ్రి శ్రీమతమును అనుసరించాలి. దైవీ గుణాలు ధారణ చేయాలి. మీ ఆహార పానీయాలు, నడవడిక అన్నీ కూడా రాయల్గా అంటే శ్రేష్టంగా ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, పరస్పరం ఒకరినొకరు స్మృతి చేయరాదు, కానీ తప్పకుండా గౌరవించాలి. పావనంగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి, చేయించాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, నీరస వాతావరణంలో సంతోషం యొక్క మెరుపును అనుభవం చేయించేవారు ఎవర్ హ్యాపీ భవ.
వరదానం యొక్క వివరణ. ఎవర్ హ్యాపీ అనగా సదా సంతోషంగా ఉండేటటువంటి వరదానము ఏ పిల్లలకైతే ప్రాప్తించిందో వారు దుఃఖం యొక్క అలలను ఉత్పన్నం చేసేటటువంటి వాతావరణంలో, నీరస వాతావరణంలో, అప్రాప్తిని అనుభవం చేయించేటటువంటి వాతావరణంలో కూడా సదా సంతోషంగా ఉంటారు. అంతేకాక తమ సంతోషం యొక్క మెరుపుతో దుఃఖము మరియు ఉదాసీనమైన వాతావరణాన్ని సూర్యుడు ఎలాగైతే అంధకారాన్ని పరివర్తన చేసినట్లుగా వారు కూడా పరివర్తన చేస్తారు. అంధకారం మధ్యలో వెలుగును నింపటం, అశాంతిలో శాంతిని తీసుకురావటం, నీరస వాతావరణంలో సంతోషపు మెరుపు తీసుకురావటం, దీనినే ఎవర్ హ్యాపీ అని అంటారు. వర్తమాన సమయంలో ఇటువంటి సేవ చాలా అవసరము అంటున్నారు బాబా. స్లోగన్: ఎవరినైతే ఎలాంటి శారీరక ఆకర్షణ తన వైపుకు ఆకర్షించదో వారే అశరీరులు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.